నమస్కారం అండి. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఉత్సవాలను పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోని ఉత్సవాలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే రోజులు మారే పూర్వం అందరికీ టెన్షన్ ఉండేది కాదు, ఇప్పుడు అందరికీ టెన్షనే, పొలిటీషియన్కి టెన్షనే, ప్రెస్ వారికి టెన్షనే, చదువుకున్న కుర్రవాళ్ళకి టెన్షనే. అంచేత ఎప్పుడు టెన్షన్తో ఉండి కంటే లైఫ్ అంటారు. పిల్లలు కూడా ఎప్పుడు టెన్షన్తో ఉంటున్నారు. చదువుకున్న కుర్రవాళ్ళు చూస్తారు, వాళ్ళు కూడా సరదాగా అప్పుడప్పుడు రిలీఫ్ ఉండాలనే ఉద్దేశంతో మనకు లోకల్గా ఉన్న ఉత్సవాలని హైలైట్ చేసుకుంటూ కార్యక్రమం చేసుకుంటూ తీసుకున్నాం. అది గతంలో ఓన్లీ విశాఖపట్నం వరకు, విశాఖ ఉత్సవం వరకు చేసాం. ఇప్పుడు అలా కాకుండా ప్రాంతాల వారీగా చేయాలనే ఉద్దేశంతో రేపు 29న అరకు ఉత్సవం పెట్టాం. 30, 31ఏమో అనకాపల్లి ఏరియాలో ఈ ఉత్సవాలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో అనకాపల్లి, ఇక్కడ మూడోది ముత్యాలంపాలెం, ఈ మూడు కూడా ఎన్ని కూడా 25 చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈవేళ ఈ కార్యక్రమాన్ని రివ్యూ చేయడం కోసం అని చెప్పి ఎమ్మెల్యేలు మీ అందరికీ కూర్చోవడం జరిగింది. ఉదయం అనకాపల్లిలో బ్రహ్మాండంగా ప్లాన్ చేసాం. 2 రోజులు ఈ కార్యక్రమం చేసి ప్రజలందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. సరదాగా 2 రోజులు ఈ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో దాంట్లో భాగంగా ఈవేళ చాలా మంచి కార్యక్రమం. నేను ఫారెస్ట్ మినిస్టర్ చేసిన అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒకే రోజు 1,00,000 మొక్కలు నాటాం ఆ రోజుల్లో. తర్వాత మళ్ళీ రకరకాల గవర్నమెంట్లు వచ్చి వృక్ష సంపద కంటే వాళ్ళ సంపద కోసం ఆలోచించారు తప్పించి వృక్ష సంపద ఆలోచించలేదు. సంపదని చాలి కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈవేళ అచ్యుతాపురం రోడ్లో వెడల్పుగా చేస్తున్నప్పుడు కొన్ని చెట్లు పోతాయి ఆటోమేటిక్గా వెడల్పు చేసేటప్పుడు. ఆ చెట్లు మళ్ళీ వేస్ట్ కాకుండా మళ్ళీ వాటిని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వాటిని నాటి మళ్ళీ బతికించి ఈ కార్యక్రమం చేయాలని ఉద్దేశంతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చెప్పారు మొత్తం మిషన్ పునర్వనం అని చెప్పి ఒక పేరు మీద ఈ కార్యక్రమం ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి చెట్లు ఎక్కడ పోయినా వాటిని మళ్ళీ రీప్లేస్ చేయాలని, మళ్ళీ బతికించుకోవాలని, పచ్చదనం రావాలని ఉద్దేశంతో గవర్నమెంట్ కార్యక్రమం పెట్టడం జరిగింది.
మిషన్ పునర్వనం
దాంట్లో భాగంగా ఈవేళ 15 చెట్ల వరకు తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దానికి సుమారు 35 లక్షలు ఎంతో 39 లక్షలు ఖర్చు అయినప్పటికీ కూడా వృక్ష సంపద ముఖ్యం అని చెప్పి ఈ కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
39 లక్షలు.
ఫారెస్ట్ మినిస్టర్గా వృక్షాల గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నాకైతే మరీ ఆనందంగా ఉంది. దాంట్లో భాగస్వామి ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, అందరికీ మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమం నా చేతుల మీద జరగడం నాకు ఇంకా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మీ ద్వారా ప్రజలందరినీ, ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తానండి. 2 రోజులు కార్యక్రమం చేస్తున్నాం. అనకాపల్లి, ఇక్కడ మన ముత్యాల పాలెం బీచ్లోని అని చేస్తున్నాం. కాబట్టి ఈ 2 రోజులు సరదాగా మీరు మీ సతీ సమేతంగా, మీ కుటుంబ సమేతంగా, మీ పిల్లలందరినీ తీసుకొచ్చి రెండు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే మీ ప్రెస్ వారిని కోరికది ఏంటి, 2 రోజులు టైం ఉంది మనకి. 2 రోజులు కూడా మీ మీడియా ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమం గురించి చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నానండి. అలాగే అనకాపల్లిలోని ఈ ప్రాంతాల్లో కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టాం 2 రోజులు. మన లోకల్ కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ పిలిపించి 2 రోజులు కూడా పండగ వాతావరణం తీసుకురావాలని. అలాగే మీ ద్వారా నేను కోరేది ఏంటంటే, ఇందాక కలెక్టర్ గారిని అంత అనుకున్నాం, ఆ కార్యక్రమాల్లో మన లోకల్ పిండి వంటలు కూడా పెట్టమన్నాను నేను. సపోజ్ వేళ ఉంది మన మాడుగుల హల్వా, మన లోకల్ మన పల్లెటూరులో అరిసెలు చేస్తారు. ఒకటి ఉన్నారు అరిసెలు, అరిసెలు మనకంటే బ్రహ్మాండం చేస్తారండి. అరిసెలు అక్కడ ఒక స్టాల్స్ పెట్టి ఇవన్నీ ఏర్పాటు చేస్తే, అలాగే మనకి ఏటికొప్పాక బొమ్మలు ఉన్నాయి, ఏటికొమ్మ ఒక బొమ్మల స్టాల్ ఒకటి, అలాగే 4 స్టాల్స్ పెట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా అరకు కాఫీ అదొక స్టాల్ ఇలా పెట్టి బ్రహ్మాండంగా చేయాలని, ఒక పండుగ వాతావరణం చేయాలని చెప్పి మీ అందరం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి, పిల్లలతో సహా వచ్చి ఎంజాయ్ చేసి కార్యక్రమం చేయమని కోరుకుంటున్నానండి.